విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరుకిదే జయమంగళం. విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరుకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. భాద్రపదమాసాన చవితి తిథిలోన జనయించిన స్వామికిదే మంగళం. భాద్రపదమాసాన చవితి తిథిలోన జనయించిన స్వామికిదే మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. తొలి పూజలందుకొను పార్వతీ తనయుడు ఉండ్రాళ్ళ స్వామికిదే జయమంగళం. తొలి పూజలందుకొను పార్వతీ తనయుడు ఉండ్రాళ్ళ స్వామికిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శరణమంటూ వేడితే కరుణించు స్వామికి శ్రీగణనాథునికి జయమంగళం. శరణమంటూ వేడితే కరుణించు స్వామికి శ్రీగణనాథునికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. విఘ్నాలు తొలగించు విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికిదే జయమంగళం. విఘ్నాలు తొలగించు విజయాలు కలిగించు విఘ్నేశ్వరుకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.